అధ్యక్షుడిని దున్న కుమార్ స్వామిని మాట్లాడుతూ ఈరోజు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక జీవో నంబర్ నైన్ రిజర్వేషన్ అంశంపై ఇవ్వడము దానిపై కొందరు కొన్ని సామాజిక వర్గము హైకోర్టును అప్రోచ్ కావడం మనందరికీ తెలిసిన విషయమే ఈ అంశంపైన మాట్లాడడానికి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిన బీసీలు ఇప్పటికీ జనాభా దామాష ప్రకారం రిజర్వేషన్లు లేకపోవడం వల్ల బీసీలు ఆర్థికంగా సామాజికంగా రాజకీయంగా విద్యా ఉద్యోగాలలో వెనుకబడ్డారని చాలా బాధాకరం తెలియజేస్తా ఉన్నాను దశాబ్దాలుగా బీసీలు అణచివేతకు గురవుతున్నారు అవకాశాలు లేక చాలా అణచివేతకు గురవుతున్నది అక్షర సత్యం అని తెలియజేస్తున్నారు అలాంటి సందర్భంలో దశాబ్దాలుగా బీసీలు బీసీ సంఘాలు పోరాట ఫలితమే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక జీవో నంబర్ నైన్ రిజర్వ్ స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ల పెంపు నలభై రెండు శాతం పెంచుతూ జీవో ఇవ్వడం జరిగింది ఎందుకంటున్నానంటే ఈ నిర్ణయం అనేది సామాజిక న్యాయ చరిత్రలో ఒక మైలురాయి ఒక సామాజిక ఒక సామాజిక న్యాయ చరిత్రలో ఒక చారిత్రక ఘట్టంగా తెలియజేస్తా ఉన్నాను అంతేకాదు ఈ రిజర్వేషన్లు ఇవ్వడం అనేది సామాజిక విప్లవానికి నాందిగా ఈ రోజు తెలియజేస్తా ఉన్నాను అంతేకాదు ఆనాడు కామారెడ్డి డిక్లరేషన్ హామీ ఇచ్చింది దానికి అనుగుణంగానే నూట యాభై కోట్లు పెట్టి పులగణన చేసింది ఆ తర్వాత రెండు బిల్లులు విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్లు పెంచుతూ స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు పెంచుతూ బిల్లు రెండు బిల్లులు అసెంబ్లీలో ఆమోదం చేసి గవర్నర్ ద్వారా రాష్ట్రపతికి పంపించారు మరి రాష్ట్రపతి దగ్గర ఇప్పటికీ కేంద్ర హోంశాఖకు పంపించారన్నారు ఇప్పటికీ అక్కడే పెండింగ్ లో ఉన్నాయి మరి కేంద్ర ప్రభుత్వం ఏమి చేస్తుందని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నారు ఆ తదనంతరం మళ్ళీ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది టూ ఎయిటీ ఫైవ్ ఏను సవరణ చేస్తూ మళ్ళీ గవర్నర్ కు పంపింది అయినా కూడా గవర్నర్ దగ్గరనే పెండింగ్ లో పెట్టారు ఏ ఇంతవరకు ఎలాంటి రిజల్ట్ లేదు అలాంటి సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చి బడుగు బలహీన వర్గాలకు బీసీలకు న్యాయం చేయాలని ఒక గొప్ప సంకల్ప బలంతో ఓ ప్రత్యేక జీవో నంబర్ నైన్ విడుదల చేసింది స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ పెంచుతూ జీవో తెచ్చింది ఆ జీవను అడ్డుకోవాలని కొందరు పుట్రాలు చేస్తూ కుతంత్రాలు చేస్తూ ప్రణాళికలు రచిస్తూ హైకోర్టును అప్రోచ్ అయ్యి రిట్లు దాఖలు చేశారు ఎందుకు బడుగు బలహీన వర్గాలు దశాబ్దాలుగా అంచి వేస్తున్నారు ఎందుకు మా అవకాశాలను మా కొట్టలు కొడుతున్నారు మా నోటి కాడి ముద్దం తీస్తున్నారని సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను దీని వెనుక ఎవరున్నా ఏ రాజకీయ శక్తి ఉన్నా మేము వారిని పాతలోకంలోకి తప్పుతామని తెలియజేస్తున్నాను అంతేకాదు ఈ రోజు పోరాటాల గడ్డ తెలంగాణ గడ్డ ఈ తెలంగాణ గడ్డలో తెలంగాణ ఉద్యమాన్ని చూసినాం రానున్న రోజులలో మరొక పీసీ జాతీయ ఉద్యమాన్ని చూడబోతున్నారని తెలియజేస్తున్నాను పడుగు బలహీన వర్గాలకు అండగా ఉంటే గుండెల్లో పెట్టుకుంటాం అండగా అడ్డుగా ఉంటే మాత్రం పాతాలలోకి తొక్కుతాము అంబేద్కర్ ఇచ్చిన ఓటు అనే హక్కుతోనే మీకు బుద్ధి చెప్పే రోజులు వచ్చినాయని తెలియజేస్తున్నాను ఎందుకంటున్నానంటే అడుగు అడుగునా ఈ రోజు కేంద్ర ప్రభుత్వం దశాబ్దాలుగా పోరాటం చేసిన కులగణన చేయరు ఓ ప్రత్యేక మంత్రిత్వ శాఖ అయ్యారు మరియు అంతేకాకుండా ఏ కులానికి లేని క్రిమిల్ అయ్యారు బీసీలకు పెడతారు మరి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీ లీడర్లు అని చెప్పుకుంటున్న లక్ష్మణ్ గారు మీరు ఏం చేస్తున్నారు అంతేకాదు ఈరోజు మన అరవింద్ గారు మరి ఈటర్ రాజేంద్ర గారు బీసీ లీడర్లు ఎంతో మంది బీసీ లీడర్లు ఉన్నారు మరి ఎందుకు మాకు ఈ విధంగా సామాజిక న్యాయానికి మీరు ఎందుకు ఎంకరేజ్ చేయడం లేదు గవర్నర్ దగ్గర ఎందుకు బిల్లులు పెండింగ్ పెట్టిల్లు మరియు అంతేకాకుండా ఈరోజు ఆ రాష్ట్రపతి ద్వారా అయిన బిల్లులు ఎందుకు పెండింగ్ పెట్టిల్లు ఈనాడు తమిళనాడులో యాభై శాతం యాభై శాతం పరిమితి అంటున్నారు మరి తమిళనాడులో యాభై శాతం కంటే ఎక్కువ చేసి తొమ్మిదో షెడ్యూల్లో పెట్టింది వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నాను ఆనాడు రాత్రికి రాత్రి రాజ్యాంగ సవరణ చేసి ఇవో మన ఎకనామికల్ ఈవోడబ్ల్యూ పేరిట ఎనిమిది పర్సెంట్ లేని వాళ్లకు పది శాతం రిజర్వేషన్లు ఇచ్చినాం ఆ రోజు మేము ఏమన్నా అడ్డుకున్నావా అనే సందర్భంగా తెలియజేస్తున్నాం దయ తలచి ఇక నేను చేతులు ఎత్తి ఇక దండం పెడుతున్నా ఇక మీ దండం పెడతానా మా రిజర్వేషన్లు అడ్డుకోకండి